హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ కువైట్లో ఈ కువైటోళ్ళు చేసే అరాచకాలు చాలా ఎక్కువ అయిపోయినాయి. డబ్బుల కోసం ఏమైనా చేసేట్టుగా ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అని ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అసలు ఏం జరిగిందంటే, మా ఫ్రెండ్కు తెలిసిన అతనిది ఈస్ట్ గోదావరి. అతను ఇంట్లో డ్రైవర్ వర్క్ అయితే చేసుకుంటా ఉన్నాడు. ఇక్కడ బయట పనులు చేసే వాళ్ళందరినీ చూసి ఇక్కడ బయట డబ్బులు బాగా వస్తుంది కదా అని అతను వాళ్ళ కువైటీని అయితే అడిగినాడు. నేను బయటికి వెళ్ళి బయట వర్క్ చేసుకుంటాను అని. అప్పుడు ఆ కువైటోడితో మాట్లాడుకొని తెనాజులు కావాలా అని అయితే అడిగినాడు. అప్పుడు ఆ కువైటీ సరేలే అని తెనాదులు అయితే ఇచ్చినాడు. ఇంకా అక్కడ కువైటోడు ఇక్కడ తెనాదులు ఇచ్చిన తర్వాత వాడికి ఎటువంటి సంబంధం లేదు. కువైటీ దగ్గర తెనాదులు తీసుకొని బయటకి అయితే వచ్చినాడు. ఇంకా ఆ కువైటీ తెనాదులు ఇచ్చిన తర్వాత వాడికి ఎటువంటి సంబంధం లేదు. ఇంక ఇతను వేరే కువైటీని చూసుకొని అకాం అయితే కుట్టించుకోవాలా ఇక్కడ కువైట్లో. ఇంకా ఆ విధంగా వేరే కువైటోని చూసుకుంటూ అయితే ఉన్నాడు. ఇంక ఇక్కడ కువైటీ ఏరే అతను దొరకాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాలా. అప్పుడు అతను వచ్చేసి ఇప్పుడు ఇక్కడ కువైట్లో వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. ఒక 3-4 గ్రూపులు అయితే ఉన్నాయి నా దగ్గర కూడా. ఎందుకంటే ఇక్కడ పని కావాల్సిన వాళ్ళకి, ఏదైనా అకామాలు కావాల్సిన వాళ్ళకి ఆ గ్రూప్లో మెసేజ్ అయితే చేసుకుంటారు. అతను కూడా అదే విధంగా ఆ గ్రూప్లో మెసేజ్ అయితే చేసినాడు. ఇలా మా కువైటీ తెనాదులు ఇచ్చినాడు, నాకు అకామా కావాలా, ఎక్కడైనా అకామా ఉంటే ఒక 2 సంవత్సరాలకి చూడండి బ్రదర్ అని మెసేజ్ అయితే చేసినాడు. అతను గ్రూప్లో పెట్టిన మెసేజ్కి ఒక వ్యక్తి అయితే స్పందించినాడు. అతనికి కాల్ చేసి, బ్రో ఇలా పలానా సాట అకామా అయితే ఉండాది, ఆ కువైటీ అతను అకామా అయితే కొడతా అన్నాడు, నువ్వు వచ్చావంటే అతనితో మాట్లాడిస్తాను, నువ్వు అకామ కొట్టించుకుందు అని అయితే అతనికి చెప్పినాడు. సరే అని ఇతను ఆ కువైటీ దగ్గరికి అయితే వెళ్ళినాడు అనమాట. వెళ్ళి మాట్లాడేసి ఎంత డబ్బులు ఏంటి అని పూర్తి వివరాలు అయితే కనుక్కొని అవని ఆ కువైటీ వచ్చేసి 750 దినార్లు అయితే అవుతుందని అయితే చెప్పినాడు. సరే అని ఇతను పాస్పోర్టు, ఇతని సివిల్ ఐడి, కువైటీ ఇచ్చిన తెనాదులు అన్నీ తీసుకొని ఆ కువైట్ చేతిలో అయితే పెట్టినాడు. సరే అని అతను అకాం అయితే కొట్టుకొని వచ్చేసినాడు అనమాట. అకాం కొట్టుకొని వచ్చేసి అకాం అయితే అయిపోయింది, కొట్టేసినాను, ఇంకా నువ్వు పని చేసుకోపో ఎక్కడైనా కానీ అని అయితే చెప్పినాడు. అతను ఇంకా సివిల్ ఐడికి అప్లై చేసుకుని సివిల్ ఐడి కూడా వచ్చేసింది. అకాం అయితే కొట్టేసినాడు, అయిపోయింది. ఇతను ప్రాసెస్ ఏంది, ఇతనిది ఇంటికి వెళ్ళాలని, బయట అకాం కొట్టించుకొని ఇంటికి వెళ్ళాలని అనమాట. సరే ఇప్పుడే ఇంటికి వెళ్ళామంటే 750 దినాలు పెట్టి అకాం కొట్టించుకున్నాం కదా, ఇప్పుడే ఇంటికి వెళ్తే ఎలా అని ఇతను బయట ఒక 2 నెలలు పని చేసుకొని వచ్చిన డబ్బులతో ఇంటికి అయితే వెళ్దామని అయితే ఇతని ప్లానింగ్ అనమాట. ఇతను అదేవిధంగా 2 నెలలు బయట వర్క్ అయితే చేసుకొని తర్వాత 2 నెలలు అయితే అయిపోయింది. శాలరీ కూడా వచ్చినాయి, తీసుకున్నాడు. తను లగేజ్ కొనుక్కొని టికెట్ బుక్ చేసుకొని ఇంటికైతే బయలుదేరినాడు అనమాట. ఇతను ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడ లగేజ్ కౌంటర్ దగ్గర లగేజ్ వేసేసి అక్కడ ప్రాసెస్ అంతా అయిపోయింది. ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళాలి. లోపల ఇమిగ్రేషన్ అనేది ఉంటుంది అనమాట. అక్కడ దాటుకునేవంటే ఇంకా మనల్ని ఆపే వాళ్ళు ఉండరు అనమాట. అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు. పోలీసు వాళ్ళు ఉండి అక్కడ మన సివిల్ ఐడి చెక్ చేస్తారు. మన సివిల్ ఐడి మీద ఏదైనా ఫైన్లు ఉన్నాయా, కేసులు ఉన్నాయా, లేదంటే అకామ కట్ చేసినారా, అకామ ఉండాదా లేదా ఏంటి అని ఫుల్ దాని మీద ఉండే డీటెయిల్స్ అంతా వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. అవని అక్కడ ఇతను సివిల్ ఐడి అయితే ఆ పోలీసు వాళ్ళు తీసుకొని చెక్ చేసినారు. చెక్ చేస్తానే ఇతనికి అకామా లేదు. ఏంటి 2 నెలల కిందటే కదా నేను అకామా 750 దినాలు ఇచ్చి కొట్టించుకునింది, అకామా ఎందుకు లేదు ఏంటి అని అయితే ఇతనికి మైండ్ పనిచేయలేరు అని చెప్పు. అవని అక్కడ చూసి ఏంది, అక్కడ కువైటీ ఇతని దగ్గర డబ్బులు తీసుకొని ఆమెని అకామ కొట్టి ఒక నెల తర్వాతనే అకామ కట్ చేసేసినాడు అనమాట. కట్ చేసి ఆమెని కట్ చేసేసినాడు. ఇతనికి తెలియదు అనమాట. అకామ కొట్టించుకున్నాక అకామ కట్ చేస్తారని ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు కదా. ఇతను వచ్చేసినాడు. ఆ విధంగా ఆడైతే జరిగిందనమాట. అక్కడ ఇంకా ఆ పోలీసు వాళ్ళు ఇంక ఇతనికి అకామ కట్ చేసి ఉన్నారని అయితే చెప్పి ఇతన్ని తీసుకొని ఇంక జైల్లో వేసేసినారనమాట. జైల్లో వేసేసి ఓ 10-15 రోజులు ఉండించుకొని ఇక్కడ ఇంకా ఆమెను ఇతన్ని ఫింగర్ వేసి ఇంటికి అయితే పంపించేసినారు అనమాట. ఇంటికి పంపించేసినారు ఫింగర్ వేసి. అట్లా డబ్బులు పోయింది, ఇతని లైఫ్ పోయింది, ఇంక కువైట్కి వచ్చే అవకాశం కూడా లేకపోయిందనమాట. ఇక్కడ కువైట్ వాళ్ళు అంత దారుణంగా అయితే చేస్తూ ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఇతని అకామ కట్ చేసేసి ఇతని దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఇతని అకామ కట్ చేసేసి 750 దినాలు తీసుకున్నాడు కదా. అకామ కట్ చేసిన తర్వాత అవని వేరే అతనికి మళ్ళీ అతని దగ్గర మళ్ళీ 750 దినాలు 700 దినాలు మళ్ళీ చార్జ్ చేసి మళ్ళీ వాళ్ళకి అకామ కొడతారనమాట. ఒక కువైటోడికి ఒక కపాలనే ఉంటుంది అనమాట, ఒకరికే కొట్టుకోవాలి. ఆ విధంగా అయితే ఉంటుంది ఇక్కడ ప్రాసెస్ కువైట్లో. ఇప్పుడు అతను ఈ డ్రైవర్ కొట్టినాడు కాబట్టి ఇంక వేరే అతను కొట్టేదానికి ఛాన్సెస్ ఉండదు. వేరే అతను కొట్టాలంటే ఇతన్ని కట్ చేయాలి అకామ. అందుకు వాళ్ళు ఇతని అకామ కట్ చేసి వేరే అతనికి మళ్ళీ కొడతాడు అనమాట. అలా చాలా అరాచకాలు అయితే జరుగుతున్నాయి డబ్బుల కోసం. ఇక్కడ కువైటోళ్ళు ఏమైనా చేసేట్టుగా ఉన్నారు. అందుకని ఎవరిని బట్టి వాళ్ళని నమ్మొద్దని అయితే చెప్తాను. ఇక్కడ బయట పనులు చేసుకునే మన తెలుగు వాళ్ళు మనోళ్ళే అనుకుంటే ఇక్కడ వేషాలు తెచ్చా ఇలా మోసాలు చేస్తారనుకుంటే మన వాళ్ళని మించి అయితే ఉండారు ఇక్కడ కువైటోళ్ళు. డబ్బులు తీసుకోవడం, అకామలు కొడతామని చెప్పడం, అకామలు కొట్టి మళ్ళీ కట్ చేసేసి మనకు తెలియదు. మనం అట్టన చెక్ చేసుకుంటే మనకు తెలుస్తుంది అనమాట. మనకు తెలియదు కాబట్టి అకామ కొట్టుండాలే అని మనం వెళ్తూ ఉంటాం, మనం పని చేసుకుంటూ ఉంటాం. ఇండియాకి వెళ్ళాలనుకున్నప్పుడు ఒకసారి ఇంటర్నెట్ దగ్గరికి వెళ్ళి ముందు చెక్ చేసుకుంటే బాగుంటుందని అయితే నా ఫీలింగు. ఎవరిని పడితే వాళ్ళని అయితే నమ్మొద్దు కువైట్ వాళ్ళని. మనకు తెలిసిన వాళ్ళు అయితేనే వాళ్ళ దగ్గర అహాం కొట్టించుకోవడం మంచిది. లాస్ట్కి అయితే అది జరిగింది విషయం. మన తెలుగు అతను అయితే కువైట్ అతను ఆ విధంగా అయితే మోసం చేసినాడు, డబ్బుల పరంగా మోసం చేసినాడు. కువైట్కి ఇంకా అతను వచ్చే అవకాశాలు కూడా లేవు. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.